మోంథా తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులను పరామర్శించడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కృష్ణాజిల్లా పర్యటన వెళ్తున్నారు. ఈరోజు పర్యటనలో భాగంగా కృష్ణా జిల్లాలో రైతులంతా కూడా ఆయనకు బ్రహ్మరథం పడుతూ ఆయనకు ఆహ్వానం చెప్తున్నారు. రోడ్డు చుట్టూ కూడా ఎక్కడ చూసినా జనం, పోలీసులు రూఫేలు ఏర్పాటు చేస్తూ ఎక్కడికక్కడ ఈ యొక్క రైతులను కానీ ప్రజలను కానీ అడ్డుకునే ప్రయత్నం కృష్ణా జిల్లాలో జగన్మోహన్ రెడ్డి పర్యటనలో జరుగుతుంది. మోంథా తుఫాన్ల వల్ల రైతులు ఎవరైతే నష్టపోయారో అటువంటి రైతులకు ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా నష్టపరిహారం ఇవ్వలేదు ఈ కూటమి ప్రభుత్వం అన్నది అక్షర సత్యం. గత ప్రభుత్వంలో తుఫాన్ల వల్ల నష్టపోయిన రైతులకు ఈ క్రాఫ్ట్ ఇన్సూరెన్స్ ద్వారా వైఎస్ఆర్ ఉచిత బీమా సౌకర్యం ద్వారా నష్టపరిహారాన్ని రైతులకు చెల్లించే వాళ్ళు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ బీమాను పూర్తిగా తీసేశారు. ఈ క్రాఫ్ట్ ఇన్సూరెన్స్ కూడా రావట్లేదు రైతులకి. ఈ క్రాఫ్ట్ ఇన్సూరెన్స్ కోసం కంప్యూటర్లో నమోదు చేసుకుంటేనే అగ్రికల్చర్ ఆఫీసులు, రైతు భరోసా కేంద్రాల్లో పేర్లు నమోదు చేసుకున్న రైతులకు కూడా నష్టపరిహారాన్ని గత ప్రభుత్వంలో చెల్లించేవాళ్ళు. అందుకే జగన్మోహన్ రెడ్డి అంటే రైతులకు కానీ ప్రజలకు కానీ ఎనలేని ప్రేమ. ఆయన పర్యటనలకు వస్తున్నాడు అంటే తండోపతండాలుగా జనం ఎందుకు వస్తారు అంటే పేదల పక్షపాతి, రైతు బాంధవుడు. నిజంగా రైతులకు ఎవరైనా ఏదైనా చేశారు అంటే అది ఖచ్చితంగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకోవాలి. ఈరోజు గ్రామాలలో రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ హెల్త్ సెంటర్లు మరియు ప్రభుత్వ బడులు నాడు నేడు ద్వారా అభివృద్ధి చేయటం, వీటన్నిటి వల్ల జగన్మోహన్ రెడ్డి ప్రజలకు దగ్గరయ్యాడని మనం చెప్పుకోవాలి. రైతు భరోసా అనేది 2019కి ముందు ఏ ముఖ్యమంత్రి కూడా రైతులకు నష్టపరిహారం కింద రైతులను ఆదుకోవాలని కానీ ఎవరు కూడా ఇవ్వలేదు. ఒక్క పైసా కూడా రైతు భరోసా 2019కి ముందు ఏ ముఖ్యమంత్రి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇవ్వలేదు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మాత్రమే రైతు రుణమాఫీ అని చెప్పేసి 5,000 రూపాయలు గతంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో. కానీ రైతులను స్వచ్ఛందంగా ఆదుకున్నది వైఎస్ఆర్ ఉచిత బీమా సౌకర్యం కల్పించింది కానీ, క్రాఫ్ట్ ఇన్సూరెన్స్, ఈ క్రాఫ్ట్ ఇన్సూరెన్స్ కల్పించింది కానీ, రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతు భరోసా ఇస్తూ ప్రతి రైతుకు కూడా దాదాపు 13,500 రూపాయలు నిధులను మంజూరు చేయటం జరిగింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. అదేవిధంగా రైతు భరోసా కేంద్రాలు ప్రతి గ్రామాల్లో ఏర్పాటు చేసి ఎరువులు, విత్తనాలు కూడా ఆయన అందించడం జరిగింది. అందుకే ప్రజలకు చాలా దగ్గరయ్యాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయి ఉండొచ్చు. ఓడిపోవడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. ఎలా ఓడిపోయాడు అని చెప్పడానికి మరో వీడియోలో మనం చర్చించుకుందాం. కానీ ఓడిపోయినా కానీ జగన్మోహన్ రెడ్డిని జనాలు నెత్తిన పెట్టుకున్నారు, వాళ్ళ గుండెల్లో పెట్టుకుంటున్నారు, వాళ్ళ భుజాలకెత్తుకుని మోస్తున్నారు జగన్మోహన్ రెడ్డిని. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికైనా వస్తున్నాడు అంటే జనాలు తండోపతండాలుగా రావడానికి కారణం రైతులకు కానీ, విద్యార్థులకు కానీ, లేదా ప్రజలకు, మహిళలకు, అన్ని రంగాల వాళ్ళకి ఆయన సంక్షేమ పథకాల ద్వారా దగ్గరవటమే కాదు, సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ, రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ హెల్త్ సెంటర్ల ద్వారా ఆయన సహాయం చేయటం జరిగింది. ఈరోజు కృష్ణా జిల్లాలో మోంథా తుఫాను వల్ల నష్టపోయిన రైతులకు ఒక్క పైసా కూడా నష్టపరిహారం లేదు కాబట్టి కృష్ణా జిల్లాలో 75,000 ఎకరాలున్న భూమి గల రైతులను పరామర్శించడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు కృష్ణాజిల్లా పర్యటనకు వస్తున్నాడు. ఆల్రెడీ కృష్ణాజిల్లా పర్యటనలోనే ఉన్నాడు. జనాలు ఆయనకి బ్రహ్మరథం పడుతున్నారు. పోలీసులు ఎక్కడికక్కడ ఆంక్షలు విధిస్తూ అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది తాజా అప్డేట్స్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కృష్ణాజిల్లా పర్యటనలో.